ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు. శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించనున్న శరన్నవరాత్రులు అక్టోబర్ మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు జరిగే ఉత్సవాల గోడపత్రికలను ఆలయ అధికారులు సంయుక్తంగా ఆవిష్కరించారు. దుర్గమ్మ జ్ఞానప్రసూనాంబాదేవి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని, కనకాచలం కొండపై భక్తులకు సకల సదుపాయాలు కల్పిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈ నెల మూడవ తేదీ నుంచి ప్రారంభం కానున్న శరన్నవరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు శ్రీకాళహస్తి దేవస్థానంలో వైభవంగా నిర్వహణకు ఏర్పాట్లు చేపట్టారు. ఆలయంలో శ్రీ జ్ఞాన ప్రసూనాంబాదేవి నవరాత్రి ఉత్సవాలు, అలాగే దేవస్థానం ఆధ్వర్యంలో కనకాచలం కొండపై వెలసి ఉన్న శ్రీ దుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలను వైభవోపేతంగా నిర్వహిస్తారు. ఈ మేరకు వార్షిక నవరాత్రి ఉత్సవాలకు సంబంధించిన గోడపత్రికలను ఆలయంలోని దక్షిణామూర్తి వద్ద ఉంచి విశేష పూజలు జరిపారు. ఆలయ అధికారులు సంయుక్తంగా ఆవిష్కరించారు. ఆలయ అధికారులు మాట్లాడుతూ దేవస్థానం ఆధ్వర్యంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. కనకాచలం కొండపై దుర్గమ్మ సన్నిధికి వెళ్ళడానికి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మెట్ల మార్గంలో చలువ పందిళ్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దీపాలు వెలిగించడానికి తగిన సదుపాయం, ప్రత్యేక క్యూలైన్లు, మంచినీరు తదితర అన్ని వసతులు కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో A O Lokesh Reddy, A E O Hemamalini, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Subrahmanyam, ఆలయ అధికారులు పాల్గొన్నారు.